ఈరోజు మనం చూడండి, అమెరికాలో los angels అనేటువంటి ఒక ప్రత్యేకమైన ప్రాంగణం ఉంది. చాలా లగ్జరియస్ట్ కాస్ట్లీ పీపుల్ అక్కడ ఉంటారు. ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి సెలబ్రిటీస్ అక్కడ ఉన్నారు. గ్లోబల్ వైడ్ సెలబ్రిటీస్ లాస్ ఏంజల్స్లో ఉంటారు. ఇంకా చెప్పాలంటే ప్రాముఖ్యమైన కంపెనీస్ అక్కడ నుండే ప్రపంచం అంతా ఆపరేట్ చేస్తాయి. ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన సోనీ కంపెనీకి సంబంధించిన హెడ్ ఆఫీస్ కూడా అక్కడే ఉంది. అన్ని ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన వారు, జనులు, సినిమా యాక్టర్లు అందరూ కూడా ఈ లాస్ ఏంజల్స్లో ఉన్నారు. ఏమైందో తెలీదు, ఒక్కసారిగా los angels అంతా కూడా అగ్ని గంధకాలు కురిపించబడినట్లుగా అయిపోయింది అంతా. ఏమైందో తెలియదు కానీ ఒక్కసారిగా లాస్ వేగాస్ అంతా కూడా, los angels అంతా కూడా ఏమైపోయిందంట, అగ్ని గంధకాల చేత నింపబడినట్లుగా అయిపోయింది. కాస్ట్లీ భవనాలు కళ్ళ ఎదురుగానే కూలిపోతున్నాయి, కాలిపోతున్నాయి. కాస్ట్లీ భవనాలు, కాస్ట్లీ కార్లు అన్నిటినీ కూడా వదిలేసి జనులు రోడ్ల మీద పరిగెట్టుచున్నారు. వారు అనుకున్నారు, ఈ భవనం ఎన్నో సంవత్సరాలు ఉంటుంది, ఈ యొక్క ఆఫీస్ ఎన్నో సంవత్సరాలు మనం మేనేజ్ చేయొచ్చు, ఈ కంపెనీ, ఈ బిల్డింగ్ తరతరాలకి స్టాండర్డ్గా ఉండేటట్టుగా మేము కట్టాం. లాస్ వేగాస్, los angels అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతమైన ప్రాంగణం. రకరకాల అభిరుచులతో అక్కడ భవనాలు నిర్మించుకున్న వారు అనేకులు ఉన్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. కానీ ఏమైందో తెలీదు, ఇంతవరకు అమెరికా ఉన్నతమైనటువంటి రాజ్యంగా పిలువబడుతున్న ఆ రాజ్యంలో అసలు నిప్పు ఎలా రగులుకుందో కనిపెట్టలేకపోయారు. అంచనాలు వేసుకుంటున్నారు. చెట్టు కొమ్మ చెట్టు కొమ్మ రుద్దుకొని మంటలు వచ్చినాయి అని ఒకరు, తీగలు తగిలి మంటలు వచ్చినాయి అని ఒకరు, లేకపోతే ఇంకా ఏదో రకరకాల అంచనాలకు వస్తున్నారు. కానీ ఎలాగా ఆ మంట ప్రారంభమైందో తెలీదు. మొత్తం los angels మొత్తం అంతా కూడా ఏమైపోయిందో తెలుసా? లాస్ అయిపోయింది.
అంతా కూడా కొన్ని కోట్ల రూపాయల నష్టం క్షణాల్లో వచ్చేసింది. కారులో వెళ్ళి ప్రాణాలు దక్కించుకుందామని వేగంగా కారు నడుపుతుంటే కారు కన్నా వేగంగా మంటలు చుట్టుముట్టేసినాయి. కొన్ని కార్లు అయితే ఆ స్పీడ్లో అర్థం కాక రోడ్ల మీద అడ్డంగా పడిపోయి స్ట్రక్ అయ్యి జామ్ అయిపోతే అప్పటికప్పుడు వచ్చి క్రెయిన్స్ వాటిని క్రష్ చేసేసి మరీ రోడ్ని క్లియర్ చేసినాయి. ఒక్కొక్క కారు ఖరీదు కొన్ని కోట్ల రూపాయలు ఉంటాయి. ఏమైపోయినాయి తెలుసా? అవన్నీ మంటలో ఆహుతైపోయినాయి. కళ్ళ ముందే కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులన్నీ కూడా కాలిపోయినాయి, బూడిదైపోయినాయి. అనేక జనులు కాలి దహించబడ్డారు. వారు అనుకున్నారు బహుశా los angels ఈ లోకంలోనే స్వర్గం అనుకున్నారు, కానీ నరకప్రాయం అయిపోయింది కొద్ది క్షణాల్లోనే. సొదొమ గొమొర్రా పట్టణము ఇదిగో త్రాగుచు తినుచు సంబరాలతో విపరీతమైనటువంటి వ్యభిచార సంబంధమైన క్రియలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ లోకం శాశ్వతం అనుకున్నారు. సొదొమ గొమొర్రా పాపము దేవుని దృష్టికి భయంకరంగా కనపడుట వలన మ్యాప్లో లేకుండా ఆ పట్టణాలను చేయాలని ఉద్దేశించాడు దేవుడు. ఆకాశం తెరవబడగా భయంకరమైన అగ్ని గంధకాలు కురిపించబడగా బూడిదగా మారిపోయింది ప్రతి ప్రాంగణం, ప్రతి వీధి, ప్రతి గృహం కూడా. చెప్పాలంటే ఇప్పుడు మ్యాప్లో కూడా కనపడకుండా భూగర్భంలో సముద్రంలో కలిసిపోయినట్లుగా మారిపోయింది. ఎందుకో తెలుసా? మనుష్యుని యొక్క అవిధేయత విస్తరిస్తుంది. ప్రకటనల గ్రంథంలో కూడా రాయబడింది, ఆ గుర్రము రాగా దాని వెనక అగ్ని కురిపించబడుతుంది అని. భూమిలో సగభాగము అగ్ని చేత దహించి వేయబడుతుంది. ఈ లోకమంతా కూడా కనపడుతున్నది అంతా కూడా ఒక రోజు కనుమరుగు అవ్వబోతున్న దినం వస్తుంది. అందుకనే మీరు ఈ లోకంలోది కాదు, పైనున్న లోకం వైపు మీరు మనస్సు పెట్టండి. భూ సంబంధమైన విషయాల వైపు కాదు. ఆస్తులు పోగు చేసుకోవాలని, ధనాన్ని పోగు చేసుకోవాలని, బంగారం పోగు చేసుకోవాలని, మనుష్యులను పోగు చేసుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా ఒకరోజు విఫలమైపోతుంది. ఒకరోజు వాటి వలన ఏమి మిగలదో, ఆఖరికి నీవు కూడా మిగలవు. అందుకనే ఈ లోకమైన సంబంధమైన విషయాలు వెతకండి. నీవు త్వరలో మరణించబోతున్నావు, మరి నీవు ఎక్కడికి వెళ్ళబోతున్నావో దాని మీద నీ మనసును లక్ష్య పెట్టాలి.